అందరికీ నమస్కారం. ఈరోజు మనం సబ్కాన్షియస్ లెవెల్ హీలింగ్ గురించి తెలుసుకుందాం. ఏదైనా కోరిక జరగనప్పుడల్లా అది నిజంగా జరుగుతాదా లేదా అని డౌట్ వస్తుంది మనకు. ఇలాంటి డౌట్స్, నెగిటివ్ థింకింగ్, భయాలకి కారణం అమిగ్డలా. అమిగ్డలా అనేది భయాలకి సెంటర్ లాంటిది. ఈ భయాలన్నింటినీ ఎప్పుడైతే బయటపడేస్తామో దానినే హీలింగ్ అంటారు. మీ నెగిటివ్ ఆలోచనల నుంచి బయటపడడం అనేది హీలింగ్. ఇది సబ్కాన్షియస్ లెవెల్ హీలింగ్లో బెస్ట్ టెక్నిక్ ఏంటంటే హోపోనోపోనో. ఇది ఒక అద్భుతమైన టెక్నిక్. ఇప్పుడు నేను మీ అందరికీ హోపోనోపోనో హీలింగ్ని ఎక్స్పీరియన్స్ చేపిస్తాను. మీ అందరూ ఈ ప్రేయర్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఇది మెడిటేషన్ కాదు, కేవలం ఒక ప్రేయర్ మాత్రమే. ఈ ప్రేయర్ చేయాలంటే మీరు కంఫర్టబుల్గా కూర్చోవాలి, మధ్యలో లేచి వెళ్ళకూడదు. వాటర్ బాటిల్ తెచ్చి పెట్టుకోండి. ఒక కర్చీఫ్ కానీ టిష్యూ పేపర్ కానీ తెచ్చి పెట్టుకోండి. మీకు హ్యాపీనెస్ టియర్స్ అంటే ఆనంద బాష్పాలు వచ్చే అవకాశం ఉంది. మీరు మీ తల్లిదండ్రుల ప్లేస్లో మిమ్మల్ని పెంచిన వాళ్ళని ఊహించుకోవాలంటే కూడా ఊహించుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇప్పుడు నేను ఏది చెప్తూ ఉంటానో అది మీరు మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ రిపీట్ చేయాలి. మిమ్మల్ని గుండెలపైన చేతులు పెట్టుకోమన్నప్పుడు పెట్టుకోండి. మిమ్మల్ని మీరు హగ్ చేసుకోమన్నప్పుడు టైట్గా హగ్ చేసుకోండి. నేను ఎలా చెప్తున్నానో అలా చేస్తూ వెళ్ళండి. ఈ టెక్నిక్ చాలా సింపుల్. ఇందులో కేవలం 4 విషయాలు చెప్తాం. I am sorry, నన్ను క్షమించు. ప్లీజ్ ఫర్గివ్ మీ, నన్ను మన్నించు. Thank you, కృతజ్ఞతలు. I love you. అందరూ రిలాక్స్డ్గా కూర్చోండి. ఇప్పుడు మ్యూజిక్ ప్లే చేస్తాం. మీరు మీ కళ్ళని మూసుకోండి. స్పెక్ట్స్ ఉన్నవాళ్ళు స్పెక్ట్స్ని తీసేయండి. రిలాక్స్డ్గా కూర్చోండి. చేతులు రిలాక్స్డ్గా పెట్టుకోండి. ఇప్పుడు నెమ్మదిగా దీర్ఘ శ్వాసను తీసుకోండి. Breathe in, breathe out.
మళ్ళీ ఒకసారి దీర్ఘ శ్వాసను తీసుకోండి. ఇప్పుడు మీ కళ్ళను మూసుకొని ఒకసారి మీ అమ్మగారిని తలుచుకోండి. మీ అమ్మగారి కళ్ళను గుర్తు చేసుకోండి. ఆవిడ ఫేస్, ఆవిడ స్మైల్ని తలుచుకోండి. మీ అమ్మగారి కళ్ళల్లోకి చూస్తూ చెప్పండి, అమ్మా నన్ను క్షమించు, I am sorry. మనస్ఫూర్తిగా మీ అమ్మగారిని తలుచుకొని చెప్పండి, నన్ను క్షమించమ్మా, నువ్వు నన్ను చాలా ప్రేమించావు, కానీ అంత ప్రేమ నేను నీకు తిరిగి ఇవ్వలేదు, అందుకు నన్ను క్షమించమ్మా, నన్ను మన్నించమ్మా, నిన్ను సరిగ్గా చూసుకోకపోతే నన్ను క్షమించు, please forgive me, I am sorry. మనస్ఫూర్తిగా చెప్పండి. మీ అమ్మగారిని తలుచుకొని చెప్పండి, I am sorry అమ్మా, తెలుసో తెలియకో నేనేదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించమ్మా, నన్ను మన్నించు, నువ్వు నాకెప్పుడూ బెస్టే ఇచ్చావు, నువ్వు నాకెప్పుడూ బెస్టే ఇచ్చావు, నీ లైఫ్లో ఎంత చేయగలవో అంత చేసావు నాకు, thank you అమ్మా, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలమ్మా. మీ అమ్మగారిని బాగా తలుచుకొని చెప్పండి, thank you. ఆవిడ చేతులు పట్టుకోండి, ఆవిడ హ్యాండ్స్ని ఫీల్ అవ్వండి, మనస్ఫూర్తిగా చెప్పండి, thank you అమ్మా. అమ్మా, నువ్వు నాకు జన్మనిచ్చావు, అందుకు కృతజ్ఞతలు. నేను ఈరోజు బ్రతికి ఉన్నదానికి కారణం నువ్వు, అందుకు కృతజ్ఞతలు. Thank you అమ్మా, I love you అమ్మా, I love you. నేను నిన్ను పూర్తిగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. Please forgive me, నన్ను క్షమించు. ఇప్పుడు మీకు ఏడుపు వచ్చినా దానిని ఆపకండి, ఏం పర్వాలేదు, పూర్తిగా రిలాక్స్ అయిపోండి. మీరు చాలా తేలికగా ఫీల్ అవుతారు. మీ కళ్ళు తుడుచుకొని రిలాక్స్గా కూర్చోండి. మనస్ఫూర్తిగా మీ అమ్మకి చెప్పండి, I love you అమ్మా.
ఇప్పుడు ఒకసారి మీ నాన్నగారిని తలుచుకోండి. మీ నాన్నగారి స్థానంలో ఇంకెవరినైనా తలుచుకోవాలన్నా మీ ఇష్టం, తలుచుకోండి. మనస్ఫూర్తిగా మీ నాన్నగారి ముఖంలోకి చూడండి. ఆయన కళ్ళను చూడండి. ఆయన చిరునవ్వుని చూడండి. చూస్తూ చెప్పండి, నన్ను క్షమించండి నాన్న, నిన్ను సరిగ్గా చూసుకోకపోతే నన్ను క్షమించు. నీకు సరిగ్గా నేను విలువ ఇవ్వనందుకు నన్ను క్షమించు. నన్ను మన్నించు నాన్న. తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను మన్నించు నాన్న. Please forgive me. నీ కెపాసిటీలో ఎంత చేతనైందో అంత నాకు ఎప్పుడూ చేశావు. నాకు ఎప్పుడూ అండగా నిలిచావు. అందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు నాన్న. Thank you. Thank you నాన్న. ఈ జన్మ ఇచ్చినందుకు, నేను బ్రతికి ఉన్నదానికి కారణమైనందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you. మనస్ఫూర్తిగా మీ నాన్నగారి కళ్ళను చూస్తూ చెప్పండి, I love you నాన్న, I love you, I love you నాన్న. మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమిస్తున్నాను. మీ నాన్నగారిని ఒకసారి కౌగిలించుకుంటే ఎలా ఉంటుందో ఫీల్ అవ్వండి. Just feel the hug and say I love you. మనస్ఫూర్తిగా I love you చెప్పండి మీ నాన్నగారికి. మీ కళ్ళు మూసుకొనే దీర్ఘ శ్వాసను తీసుకోండి. ఇప్పుడు మీకు ఏదైనా ఏడుపు వస్తే ఏడ్చేసేయండి, దాన్ని ఆపకండి, ఇది నార్మల్. ఇప్పుడు మీ గుండెపై చేతులు పెట్టుకోండి. రిలాక్స్ అవ్వండి. దీర్ఘ శ్వాస తీసుకోండి. Relax, relax, relax. మీ గుండె చప్పుడు వినండి. మనస్ఫూర్తిగా మీ పేరు తలుచుకోండి. మీ పేరుని తలుచుకొని చెప్పండి, నన్ను క్షమించు, I'm sorry. నిన్ను ఎన్నోసార్లు బాధ పెట్టాను, నన్ను క్షమించు. నిన్ను ఎన్నోసార్లు తక్కువ అంచనా వేశాను, నన్ను క్షమించు. నిన్నెప్పుడూ తప్పుగా చూసినందుకు నన్ను మన్నించు. Please forgive me, I'm sorry. మీ పేరు చెప్తూ చెప్పండి, I'm sorry, నన్ను క్షమించు. నిన్ను పట్టించుకోనందుకు నన్ను క్షమించు. నీకు విలువ ఇవ్వనందుకు నన్ను క్షమించు. నిన్ను ప్రేమగా చూడనందుకు నన్ను క్షమించు. Please forgive me. I always take you granted. నిన్ను బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించు. నిన్ను జాగ్రత్తగా చూసుకోనందుకు నన్ను క్షమించు. I am sorry. Please forgive me. Thank you. I love you. మనస్ఫూర్తిగా మీ పేరు తలుచుకొని చెప్పండి. నాతో ఉన్నందుకు thank you. నన్ను సపోర్ట్ చేసినందుకు thank you. ఇప్పుడు మీ హార్ట్ బీట్ని ఫీల్ అవ్వండి. ఆగకుండా ఈ గుండె కొట్టుకుంటున్నందుకు thank you. ఈ శరీరానికి thank you. Sorry, నేను నిన్ను ఇన్ని రోజులు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు నేను తిరిగి వచ్చేసాను. I love you. మనస్ఫూర్తిగా మీ పేరును తలుచుకొని ఒక వామ్ హగ్ మీకు మీరు ఇచ్చుకోండి. మిమ్మల్ని మీరు గట్టిగా కౌగిలించుకోండి. మీ తలని ఏదో ఒక భుజం పైన వాల్చండి. ఒక చిన్న పాపనో బాబునో లాలించినట్టు మీకు మీరుగా ఫీల్ అవ్వండి. ఇప్పుడు చెప్పండి, I love you. మీరు చాలా రోజుల నుంచి ఈ హగ్స్ని మిస్ అవుతున్నారు. ఈ ప్రేమని ఎన్నో రోజుల నుంచి మీరు మిస్ అయి ఉంటారు. ఇప్పుడు మీకు మీరు చెప్పుకోండి, I love you. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నేను బాధ పెట్టినందుకు, నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు. నేను ప్రామిస్ చేస్తున్నాను, నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఎవరు ఏమన్నా సరే, ఈ ప్రపంచం ఎదురు తిరిగినా సరే, నేను నీతోనే ఉంటాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇప్పుడు మీ చేతుల్ని నార్మల్గా పెట్టుకొని ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకొని వదిలేయండి. మీరు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు. మీ చేతుల్ని రబ్ చేసుకొని మెల్లగా మీ ఐస్ పైన పెట్టుకోండి. ఆ ఎనర్జీని ఫీల్ అవ్వండి. ఇప్పుడు కళ్ళు తెరవండి. మీరు చాలా లైట్గా ఫీల్ అవుతున్నారు. Have a wonderful day. Thank you.
మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికీ పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.